గురుగారు, కార్తీక మాసంలో చాలా ఇంపార్టెంట్ అయిన డే కార్తీక పౌర్ణమి.
అవునమ్మా.
ఆ రోజు సాయిబాబాని కొలిచే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఎందుకంటే సాయిబాబా కూడా పౌర్ణిమ చాలా ఇంపార్టెంట్ అని అనేసి.
అవును.
సో మనం ఇప్పటిదాకా శివుడి గురించి అందరూ అన్ని దేవుళ్ళ గురించి కవర్ చేసాం. ఒకసారి మన ప్రేక్షకుల్లో సాయిబాబాని కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అలాగే శివుడిని కొలిచే వాళ్ళు కూడా కార్తీక పౌర్ణమిని ఏ విధంగా జరుపుకోవాలి, ఆ రోజు చేయవలసిన పనులేంటి?
కార్తీక పౌర్ణమి అనేది చాలా దివ్యమైనటువంటి రోజు. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నట్టుగా కార్తీక శుద్ధ పౌర్ణానికి కృత్తికా నక్షత్రం వస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం అది వస్తుంది కాబట్టి ఆ మాసానికి కార్తికేయ, ఆయన కార్తికేయుడు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాబట్టి karthika masam అని చెప్పి ఈ మాసానికి పేరు వచ్చింది. ఈ మాసానికి ఒక నామం వచ్చింది అంటే ఆ పౌర్ణమికి ఆ నక్షత్రం ఉండబట్టి వచ్చింది. అంటే అంత శక్తివంతమైనటువంటి రోజు. అంటే ఈ మాసాన్ని మొత్తాన్ని కూడా ఒక పేరుకి సార్థకత చేయగలిగినటువంటి దివ్యమైనటువంటి శక్తులు కలిగినటువంటి రోజే కార్తీక పౌర్ణమి. ఆ రోజు పౌర్ణమి అంటే చంద్రుడు చల్లగా ఉంటాడు. కృత్తికా నక్షత్రాధిపతి రవి అంటే అగ్నితత్వం. ఈ రెండు కలయికే కార్తీక శుద్ధ పౌర్ణమి. సూర్య చంద్రుల కలయిక ఓ మాట చెప్పాలి అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం పూటంతా చాలామంది శివాలయాలకు వెళ్తుంటారు, అభిషేకాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. పొద్దున్నే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చేయాలి, చక్కగా పూజలు చేసుకోవాలి. శివాలయ దర్శనం అనేది ఆ రోజు చాలా విశేషమైనటువంటిది. అంతేకాకుండా శివాలయంలో ఎక్కడైనా అమ్మవారు తప్పనిసరిగా ఉంటుంది. పౌర్ణమి రోజున దేవతల్లో విపరీతమైనటువంటి శక్తులు ఉండేటువంటి రోజు. అందులో కార్తీక మాసమే చాలా దివ్యమైనటువంటి మాసం కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున సర్వదేవతా శక్తులు కూడా నిమిడీకృతమై ఉంటాయి. ఏ విగ్రహారాధన చేసినా, ఏ దేవతను చూసినా. అలాంటిది కార్తీక మాసం శివుడికి ప్రత్యేకమైనటువంటి మాసం కాబట్టి శివారాధన అనేది చాలా విశేషం. ఆ రోజున తప్పనిసరిగా శివాలయ దర్శనం అనేది కలగాలి. ఇక్కడ ఉదయం పూట మరి పౌర్ణానికి ఉదయం పూట ఉండడానికి సంబంధం ఏంటి అనేటువంటిది ఒక పెద్ద సమస్య చాలామందికి. కార్తీక మాసం మొత్తం కూడా నక్తాలు చేయమని చెబుతున్నాం. అంటే ఉదయం పూటంతా ఉపవాసం ఉండి ఏదైనా అల్పాహారం కానీ పండ్లు కానీ తీసుకొని రాత్రిపూట భోజనం చేయండి, నక్షత్రాలు వచ్చిన తర్వాత అని చెబుతున్నాం. కాబట్టి సాయంకాలం అనేది చాలా ప్రధానమైనటువంటి సమయం, ప్రదోషకాలం అనేది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ పౌ చంద్రుడి ద్వారా వచ్చేటువంటి కిరణాల ద్వారా వచ్చేటువంటి శక్తులు అమితంగా ఉంటాయి దేవతలకి.
కాబట్టి దేవతలకి అంటే శక్తి లేకుండా విడి రోజుల్లో శక్తిహీనంగా ఉంటారా, అప్పుడు ఇంకాస్త ఎక్కువ ఉంటారా అంటే, ఇప్పుడు ఓ విగ్రహం ఉంది, ఓ విగ్రహానికి మనం చేసేటువంటి మంత్రాన్ని బట్టి అక్కడ శక్తి పెరుగుతుంటుంది.
రైట్.
అట్లానే మన కోసం చెప్తున్నా, ఇది దేవతల శక్తి పెరగడం అంటే అట్లాని కాదు, మనలో పాజిటివిటీ ఎక్కువగా పెరుగుతుంది. సముద్రం కూడా చూడండి, పౌర్ణమి రోజు చక్కగా ప్రశాంతంగా ఉంటుంది.
అలలు పొంగకుండా.
మరి అమావాస్య రోజున అలలు ఎందుకు లేస్తాయి?
అవును
అది ప్రకృతి ధర్మం కదా అది. అలానే మన మానసిక ప్రశాంతత కూడా ఎక్కువగా కలిగి ఉండేటువంటి రోజు, అమిత అమితమైనటువంటి ప్రశాంతత కలిగి ఉంటుంది. చంద్రుడిని చూస్తే ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రుడిని చూస్తే ప్రశాంతంగా ఉంటారు.
అవును.
అంతేకాకుండా ఆయనకి చంద మామ అంటే మన ఇంట్లో మేనమామ పిలుచుకున్నట్టే పిలుస్తుంటాం మనం. అంటే లక్ష్మీదేవి తర్వాత చంద్రుడు పుట్టాడు కాబట్టి, లక్ష్మీదేవి తల్లి కాబట్టి, చంద్రుడు లక్ష్మీదేవి సహోదరుడు కాబట్టి, లక్ష్మీదేవి మనకు అమ్మ కాబట్టి, అమ్మ తమ్ముడు మనకి మేన మేనమామ అవుతాడు కదా, అందుకనే చంద మామ అని పిలుస్తుంటాం మనం.
రైట్.
అంటే మన ఇంట్లో ఓన్ చేసుకుంటాం, మనం ఓన్ పర్సన్ లాగానే చూసుకుంటుంటాం, మన ఇంట్లో మనిషి లాగానే. కాబట్టి ఆ చంద్రుని చూస్తే అమితమైనటువంటి ఆనందం కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత కలిగినటువంటి ఆ రోజున ఇప్పుడు మనం మొదటి నుంచి చెబుతున్నది ఏంటి, భక్తితో చేయండి, భక్తితో చేయండి అని చెబుతున్నా. ఏ పని చేసినా కూడా భక్తితో ఎప్పుడు కలుగుతుంది?
అవును.
మానసికమైనటువంటి ప్రశాంతత ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువగా కలుగుతుంది మనకి. అలాంటి కార్తీక పౌర్ణమి రోజున మన మనసు ప్రశాంతంగా ఉన్నటువంటి సాయంకాల సమయంలో ముఖ్యంగా అవకాశం ఉంటే ఒక నల్లటి గుడ్డ ఒకటి తీసుకుంటే, క్లాత్ కాటన్ది తీసుకొని దాంట్లో నువ్వులు పోయండి, కొద్దిగా నువ్వులు పోసి, నల్ల నువ్వులు నల్ల నువ్వులు పోసి
నల్ల నువ్వులా తెల్ల? ఓకే. నల్ల క్లాత్, నల్ల నువ్వులు,
క్లాత్లో నల్ల నువ్వులు, నల్లటి వస్త్రంలో నల్లటి నువ్వులు పోసి దాన్ని ఇట్లా చిన్నగా పైకి తీసేసుకుంటే మూట కట్టేస్తే ఒక ఒత్తిలాగా తయారవుతుంది మనకు. మూటలాగా వస్తుంది కదా, ఆ మూట పైన ఉండేటువంటి భాగం ఒత్తిలాగా తయారవుతుంది. దాన్ని నువ్వుల నూనెలో కానీ, ఆవు ఆవు నెయ్యి కాదు, నువ్వుల నూనె కరెక్ట్ దానికి, నువ్వుల నూనెలో ముంచి వేసేసి ఒక ఒకరోజు ముందుగా లేదా పొద్దున కానీ సాయంత్రం కానీ ముంచి వేసేసి చక్కగా పెట్టేసుకొని సాయంకాల సమయంలో శివాలయంలో కానీ, లేదా మీ ఇంట్లో దేవుడి దగ్గర కానీ, లేదా తులసి కోట దగ్గర కానీ, లేదా ఉసిరి చెట్టు దగ్గర కానీ, ఆ రోజు తప్పనిసరిగా ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి కోట దగ్గర పెడతాం మనం. అట్లా కానీ మారేడు చెట్టు దగ్గర కానీ సాయంకాల సమయంలో చంద్రుడు వచ్చిన తర్వాత ఈ దీపారాధన చేస్తే సకల దరిద్ర బాధలు తొలగిపోయి, శని బాధలు తొలగిపోయి, మానసికమైనటువంటి ప్రశాంతత, శారీరకమైనటువంటి ఆరోగ్యం, వాళ్ళ ముఖ వర్చస్సు ఆనందాన్ని కలుగు చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పౌర్ణమి రోజు. ఓకే.
దీన్ని కృత్తికా దీపం అంటారు.
కృత్తికా దీపం.
కృత్తికా నక్షత్రం వస్తుందని చెప్పాను కదా, కృత్తికా దీపం అంటారు.
అవును.
శివాలయాల్లో శిఖరం దగ్గర చేస్తారు ఎక్కువగా.
కృతికా దీపోత్సవం అంటారు దాన్ని.
అవును.
ఈ కృతికా దీపోత్సవాన్ని పైన చేస్తారు, శివాలయం పైన పెడతారు.
హుహు.
అంటే అందరికీ దాని నుంచి వచ్చేటువంటి పాజిటివిటీ అనేది అందరికీ రావాలి, ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది అందరికీ రావాలి అనేటువంటి ఉద్దేశంతో దేవాలయం పైన పెడతారు మనకి.
హుహు.
అలా కొన్ని చోట్ల ఇప్పుడు పెట్టడంలా నిజంగా మాట చెప్పాలంటే కృతికా దీపోత్సవం చేస్తారన్న విషయం కూడా చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం ఇది.
అవును.
కాబట్టి అలా చేయలేని పక్షంలో మీరు చేయవచ్చు. ఇది కూడా చేయలేము, మాకు మేము బిజీగా ఉన్నాం, కనీసం కృత్తికా దీపోత్సవం ఏదన్నా శివాలయాల్లో జరుగుతుంటే దానికి కనీసం నూనె సమర్పించినా చాలు.
హ్మ్. హ్మ్.
దానికి కావాల్సినటువంటి నూనె సమర్పించిన, ఇప్పుడు మనం ఇళ్లలో అంటే చిన్న చిన్నదని చెప్పాను, కానీ శివాలయాల్లో వాటిలో మాత్రం ఒక పెద్ద క్లాత్ తీసుకొని దాంట్లో ఇప్పుడు మనకు అరుణాచలంలో కూడా చూడండి కార్తీక పౌర్ణానికి జ్యోతి పెడతారు అక్కడ.
అవును. జ్యోతి.
సో అలానే ఈ కార్తీక దీపోత్సవానికి తప్పనిసరిగా ఈ నల్ల నువ్వులు పెద్ద క్లాత్ తీసుకొని దాంట్లో నువ్వులు పోసి పెడుతుంటారు శివాలయాల్లో. అట్లాంటి వాటికి కావాల్సిన నువ్వులు కానీ, వస్త్రం కానీ, లేదు నువ్వుల నూనె కానీ ఇట్లాంటివి ఇవ్వడం ద్వారా కూడా ఆ పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది, కృత్తికా నక్షత్రాధిపతి అయినటువంటి రవి అనుగ్రహం కలుగుతుంది. కృత్తికా నక్షత్రంలో జన్మం జరిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి, కార్తికేశ్వర వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈ ముగ్గురు నలుగురు ఉన్నారు ఇక్కడ దీంట్లో, ఈశ్వరుడు, సూర్యుడు, చంద్రుడు, కార్తికేయుడు.
హ్మ్.
వీళ్ళ అనుగ్రహం కలిగితే చాలు కదా, సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
హ్మ్. అవును.
సో కాబట్టి ఈ విధంగా చేయడం ద్వారా మంచి విశేషమైనటువంటి ఫలితం కార్తీక పౌర్ణమి రోజున వస్తుంది.
అయితే గురుగారు, ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజే వీలు కాలేదు అనుకోండి, తర్వాత ఈ మాసంలో ఎప్పుడైనా పెట్టచ్చా ఈ దీపం?
ఈ మాసంలో అంటే మరలా మాస శివరాత్రి వస్తుంది మరి.
హుహు.
అంటే పౌర్ణమి ముందు ముందు రోజు త్రయోదశి చతుర్దశి కలిసినటువంటి రోజున మనం తప్పనిసరిగా మాస శివరాత్రి అంటాం.
హ్మ్. హ్మ్.
మా మహాశివరాత్రి అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేది, మాఘబహుళ త్రయోదశి చతుర్దశిలో వచ్చేటువంటిది మహాశివరాత్రి.
హ్మ్. హ్మ్.
కానీ ప్రతి నెల వచ్చేటువంటి దాన్ని మాస శివరాత్రి అంటారు.
హ్మ్.
ఆ రోజునైనా సరే కనీసం ఈ యొక్క దీపారాధన చేయడం ద్వారా మంచి విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈశ్వర ప్రీతిగా మారతాం. అంటే మనం ఈశ్వరుడికి ఏదైతే ఇష్టంగా చేస్తున్నామో ఆయన భక్తుల్లో మనం కూడా ఒకళ్ళు అయిపోతాం. ఆయన ప్రీతి మన మన మీద కలుగుతుంది, ఆయన ప్రేమ కలుగుతుంది మన మీద.
హ్మ్.
కాబట్టి ఇవి చేయడం అనేది మాత్రం ఉన్నతమైనటువంటి పరిస్థితి.
అయితే ఇక్కడ ఇంకొక సందేహం ఏమంటే, మనకిప్పుడు దీపాలు గుళ్ళో పెట్టడానికి మట్టి ప్రమిదలు తీసుకొని వెళ్తూ ఉంటాం.
అవును,
ఆ మట్టి ప్రమిదలో నూనె వేసేసి మీరు చెప్పిన ఏదైతే నల్ల వస్త్రము ఇంకా నల్ల నువ్వులు ఉందో అది అందులో పెట్టేసి నూనె అందులో ఫిల్ చేసేసి పెట్టచ్చా?
పెట్టచ్చమ్మా చక్కగా, చాలు, చిన్న చాలు.
అంటే ఇంత చిన్నది చాలు. మామూలుగా ఒత్తులు దొరుకుతూ ఉంటాయి కదా, పువ్వొత్తులు అని ఉంటూ అంటూ ఉంటారు.
అవును, అట్లానే ఇప్పుడు అమ్ముతున్నారు,
సేమ్ అంతే సైజులో చేసినా చాలు.
చేసినా చాలు,
పెట్టాలి అనుకునే వాళ్ళు పెద్దది పెట్టచ్చాలా వాళ్ళ ఇష్ట ప్రకారం?
వాళ్ళ అవకాశం అంతే.
ఓకే.
కొండంత దేవుడికి కొండంత పత్రిక తీసుకురాలేం కదా.
సో మినిమం ఇంత చిన్నది చాలు, లేదు పెడతాము అనుకుంటే ఇంత సైజ్ ఆ నూనె అది వాళ్ళ.
ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎవరైనా భక్తులు మీకు దగ్గరలో శివాలయాలు ఉంటే ఈ కృత్తికా దీపోత్సవం వాళ్ళు చేయటం లేదు అంటే మీరైనా కనీసం చెప్పి చేయించండి.
హ్మ్.
ఇంకా దానివల్ల కూడా ఇంకా అందరికీ మంచి జరుగుతుంది. ఆ అందరికీ జరిగినటువంటి మంచిలో కొంత భాగం మీకు కూడా వస్తుంది. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది.
రైట్. ఓకే గురుగారు.
అంతే కదా, నలుగురికి మంచి చెప్పడం అనేది ఇది చాలా తక్కువ మందికి చేసే తెలిసినటువంటి విషయం, చాలా తక్కువ మంది తెలిసినా చేయి చెయ్యని విషయం.
సో హ్మ్.
దీంట్లోనే కార్తీక పౌర్ణమి రోజున ప్రతి దేవాలయానికి జ్వాలాతోరణం అని చెప్పి చేస్తారు.
హ్మ్.
ఎండు గడ్డి తీసుకొస్తారు. అసలు దర్భ వాడవలసింది ఏదైతే ఉంటుందో మన దర్భ శుభకార్యాలకు వాడుతుంటాం, అన్నిటికీ వాడుతుంటాం.
హ్మ్.
ఆ దర్భను తీసుకువచ్చి ఒక తోరణంలాగా కడతారు గుడి ముందు.
హ్మ్.
అటు ఇటు ఒక కొన్ని కర్రలు బాతేసి వాటికి తోరణంలాగా కడతారు. కట్టేసి దానిని జ్వాల అంటే మంట, మంటతో వెలుగుతున్నటువంటి తోరణం అది.
అవును.
దాన్ని వెలిగిస్తారు, కాగడాతో వెలిగిస్తారు. అక్కడ వెలిగించి దాని కింద నుంచి ఆ ఉత్సవ విగ్రహాలు ఏవైతే ఉంటాయో ఆ దేవాలయం, అది విష్ణుమూర్తి దేవాలయం అయితే విష్ణుమూర్తి, శివుడైతే శివుడు, గణపతి అయితే గణపతి, ఏ దేవతా విగ్రహ ఆలయం అయితే ఉంటుందో ఆ దేవతా విగ్రహాన్ని దాని కింద నుంచి మూడు సార్లు అటు ఇటు పరిక్రమణ చేస్తూ ఉంటారు.
మామూలుగా భక్తులు కూడా వెళ్తూ ఉంటారుగా?
వెళ్ళాలి.
వెళ్ళాలి.
వెళ్తే దాని ద్వారా ఏమవుతుంది అంటే అంటే మరీ కాలిపోయి మన మీద పడేంత స్లోగా వెళ్ళమని కాదు, ఫాస్ట్గా వెళ్ళేసి దాని కింద నుంచి ఒక్కసారి కనుక తిరగలిగితే ఆ దర్భ కాలినటువంటి మసి ఉంటుంది చూసారా, అది తీసుకొని వెళ్ళి ఇంట్లో బీరువాలో పెట్టుకున్న నిత్యం మనం ధారణ చేస్తున్న సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఫాస్ట్‌గా. రైట్. ఓకే.
దీనివల్ల కూడా జ్వాలాతోరణం వల్ల కలిగేటువంటి శుభ పరిణామాలు ఇవి.
హుహు.
ఇవి చాలామంది చాలా ఇవి కూడా తగ్గిపోయినాయమ్మ.
రైట్.
అంటే పూర్వకాలంలో వస్తున్నటువంటి సత్సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో దేవాలయాల ముందు జ్వాలాతోరణం వెలిగించడాలు ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు జనాలు.
అవును.
అది వెలిగించిన చోట ఓహో ఒకప్పుడు మనం కూడా చేశాం కదా అనేటువంటి ఆలోచన గుర్తు వస్తుంది కానీ జనాలకి. కానీ ఇప్పుడు చెప్పి చేయించండి, దగ్గరలో ఉన్న దేవాలయాలకు చెప్పండి, వాళ్ళు చేయకపోతే మీరే దానికి కావాల్సినటువంటివన్నీ వస్తువులు కూడా ఇవ్వండి. అవకాశం ఉన్నవాళ్ళు తలా కాస్త వేసుకొని చేయండి. దాని ద్వారా మీకు మీ పక్కన ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలిగి అంత శుభాశీస్సులు కలుగుతాయి.
సో karthika masam ఇంపార్టెన్స్ చెప్పారు. And at the same time remedy కూడా చెప్పారు. ఎవరైతే అన్ని రకరకాల బాధలతో ఉన్నారో అందరికీ కూడా ఒక పరిహారం చెప్పారు.
ఉన్నారు.
ధన్యవాదాలు గురువుగారు.
దివ్యమైన పరిహారం ఇది.
ఓకే.
ఓ మాట చెప్పాలంటే చాలు.
ఇదొక్కటి చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో అయినా గుళ్ళో అయినా ఎక్కడైనా పర్వాలేదు.
ఎక్కడ గుడికి వెళ్ళి చేస్తే మంచిది.
మంచిది.
కనీసం గుడికి వెళ్ళలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటారు, వాళ్ళ ఇంట్లో అయినా చేసుకో.
రైట్.
దీంట్లో ఇంకొక సమస్య కూడా ఉంటుంది. మా ఇంట్లో పది మంది ఉన్నాం, పది మంది పది దీపాలు వెలిగించాలా, ఇది ఏదో పెద్ద సమస్య గ్యారంటీ అని అడుగుతారు.
ఆ! ఆ! అవును. అవును. అవును.
అలా ఏం అక్కర్లా, ఒక్క దీపం చాలు.
అందరి పేరు చెప్పుకొని చేసేస్తే సరిపోతుంది.
నిజంగా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి దీపారాధన చేయడం ద్వారా, ఆ ఇంట్లో దీపారాధన చేయడం ద్వారా వాళ్ళకి అపమృత్యు దోషాలు కూడా పరిహారం అవుతాయి.